Friends, welcome back to our channel. A P D S సంబంధించిన ఫైనల్ కీ పైన చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ రోజు రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం నిన్న ఏమనుకున్నాం, సో మనకి థర్టీ ఫస్ట్న ఖచ్చితంగా ఫైనల్ కీ అయితే వస్తుంది. దాంతోపాటు నార్మలైజేషన్ చేసినటువంటి డిఎస్సి స్కోర్ కూడా మనకి లాగిన్లో అయితే అప్డేట్ చేస్తారని చెప్పి నిన్నైతే అప్డేట్ ఉంది కదా. ఈ రోజు అయితే కొన్ని మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు ఏంటో క్లియర్గా చెప్తాను. అఫీషియల్గా మనకి హెల్ప్ డెస్క్ వాళ్ళైతే చెప్పడం జరిగింది. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి డిఎస్సి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకోసం అంటే చాలామంది వెయిట్ చేస్తారు రేపు వస్తుందని చెప్పి. సో చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది, గమనించాలి. మరి అప్డేట్ ఏంటి అనేది ఒకసారి మనం గమనించుకున్నట్లయితే యాక్చువల్గా మనకి డిఎస్సికి సంబంధించినటువంటి సో అన్ని షిఫ్ట్ల యొక్క ఫైనల్ కీ ఏదైతే ఉందో కీ పేపర్ అనేది మనకి రేపు అంటే థర్టీ ఫస్ట్ రోజు అయితే మనకి ఇస్తామని చెప్పేసి సో మనకి అఫీషియల్గా వాళ్ళే అనౌన్స్ చేశారు కదా. సో దాంతోపాటు వాళ్ళు ఏం చెప్పారు, నార్మలైజేషన్ చేసినటువంటి డిఎస్సి స్కోర్ ఏదైతే ఉంటుందో, అంటే టెట్ ప్లస్ డిఎస్సి కాదు, ఓన్లీ డిఎస్సి స్కోర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మేము మీ లాగిన్లో అయితే అప్డేట్ చేస్తామని చెప్పి నిన్నైతే చెప్పారు కదా. మళ్ళీ ఈరోజు కాల్ చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే నిన్న నైట్ నుంచే మళ్ళీ కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఆ కొత్త అప్డేట్ ఏంటి అంటే మనకి థర్టీ ఫస్ట్ని వచ్చేసరికి ఫైనల్ కీ అయితే ఇస్తారు, కానీ నార్మలైజేషన్ చేసినటువంటి డిఎస్సి స్కోర్ అయితే పెట్టట్లేదు. మరి నార్మలైజేషన్ చేసినటువంటి డిఎస్సి స్కోర్ ఎప్పుడు పెడతారు అనేది క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మనకి ఆగస్టు, ఓకేనా, ఆగస్టు థర్డ్ని అయితే ఇస్తాము అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ విధంగా చెప్పారు. మళ్ళీ చేంజెస్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ట్వంటీ అంటారు, ట్వంటీ ఫైవ్ అంటారు, ట్వంటీ ఎయిట్ అంటారు, థర్టీ అంటారు, థర్టీ ఫస్ట్ అంటారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేంజెస్ చేస్తూనే ఉన్నారు. ప్రజెంట్ యాజ్ ఆఫ్ నో వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఇది మార్చచ్చు, మార్చకపోవచ్చు, ఎందుకంటే డెసిషన్ వాళ్ళది కదా. ప్రస్తుతం వాళ్ళు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో దాని ప్రకారం మనం చూస్తే ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది, ఓకేనా. సో కాబట్టి రేపు మాత్రం ఫైనల్కి అయితే ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి ఎంతవరకు ఇస్తారు ఏంటి అనేది రేపు గడిస్తేనే కానీ మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మాట మీద అయితే నిలబడట్లేదు కాబట్టి అది కూడా క్వశ్చన్ మార్క్గానే ఉండిపోయింది. మరి చూడాల్సి ఉంది రేపు నైట్ వరకు వస్తాయా రావా ఏంటి అని చెప్పి. సో వన్స్ అది మనకి ఫినిష్ అయిపోయిన తర్వాత ఆగస్టు మూడు లోపే, అంటే మూడో తారీఖు అని కాదు, ఆగస్టు మూడో తారీఖు లోపలే మనకి ఇక్కడ ఏదైతే మనకి నార్మలైజేషన్లో కొన్ని యాడ్ చేస్తారు, కొంతమందికి యాడ్ చేస్తారు, కొంతమందికి నెగిటివ్ చేస్తారు కదా, తీసేస్తారు కదా. సో ఆ స్కోర్ అనేది ఫైనల్ స్కోర్ అనేది డిఎస్సికి సంబంధించి అయితే ఇస్తాము అని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారు, ఓకేనా. డిఎస్సి స్కోర్ ఇస్తారు, ఓన్లీ డిఎస్సి స్కోర్ ఇస్తారు, టెట్ స్కోర్ అయితే యాడ్ చేయరు. మరి టెట్ స్కోర్ అనేది ఎప్పుడు యాడ్ చేస్తారంటే మీకు మెరిట్ ఇస్తారు కదా, సో మెరిట్ లిస్ట్లో మనకైతే ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు ఇస్తాము అని చెప్తున్నారంటే మనకి వన్స్ ఈ యొక్క ఫైనల్ కీ అనేది రిలీజ్ అయిన తర్వాత విత్ ఇన్ టెన్ డేస్, ఓకేనా, విత్ ఇన్ టెన్ డేస్లోనే ఈ యొక్క సో మెరిట్ లిస్ట్ అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. వన్స్ మనకి మెరిట్ లిస్ట్ వచ్చేస్తే కనుక జాబ్ వచ్చిందా లేదా క్లారిటీ వచ్చేస్తుంది అందరికీ కూడా, ఓకేనా. అది ఎందుకంటే అందులో మీ యొక్క ర్యాంక్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో తెలిసిపోతుంది మోస్ట్లీ. సో దానికోసం వెయిట్ చేయండి.
ప్రస్తుతానికైతే ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి గైస్. సో ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే కనుక, చేంజెస్ ఏమైనా చేస్తే కనుక మళ్ళీ ఇంకో వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో మీకు అయితే తెలుస్తుంది. ఓకేనా? Thank you.